Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట అరవై ఏడవ పాఠం నేర్చుకుందాము. ఈ నూట అరవై ఏడవ పాఠం పేరు ద్రాక్ష తోటలో పని చేయడానికి వచ్చిన వాళ్ళ ఉదాహరణ. ఈ పాఠంలో మనం ఇప్పుడు తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయము ఒకటి నుంచి పదహారు వచనాల్లో వ్రాయబడి ఉన్నాయి. ఇప్పుడు ఈ పాఠంలోనికి వెళ్దాం. ఈ పాఠాన్ని తెలుసుకోబోయే ముందర మీ అందరికీ ప్రభు పేరట నా యొక్క చిన్న మనవి. ఎవరైనా ఫస్ట్ టైం ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నట్లయితే, ఈ వీడియో చూస్తున్నట్లయితే, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక Yehova Vakyam అనే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలని, ఈ వీడియోస్ని చూస్తూ మీరు ఒక లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. అలాగే ఈ యొక్క బైబిల్ పాఠాలని ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో నా బైబిల్ పుస్తకం అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళి అక్కడ ఆ ప్లేలిస్ట్లో మొదటి నుంచి పాఠాలు ఉంటాయి. మొదటి నుంచి పాఠాలు విన్నట్లయితే చక్కగా బైబిల్లో ఎన్నో విషయాలు అర్థమవుతాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ విని బలపడవలసిందిగా, దేవుని మార్గంలో నడిపించ నడిపి నడవలసిందిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, దేవుడు మిమ్మల్ని బలపరుచునుగాక. ఆమేన్. ఈ పాఠంలోనికి మనం ఇప్పుడు ఈ పాఠంలోనికి వెళ్దాం. పెరయాలో యేసు కాసేపటి క్రితమే ఇలా చెప్పాడు. ముందున్న చాలామంది వెనక్కి వెళ్తారు, వెనక ఉన్న చాలామంది ముందుకు వస్తారు. ఆయన ఆ విషయాన్ని నొక్కి చెప్పడానికి ద్రాక్ష తోటలో పనిచేయడానికి వచ్చిన వాళ్ళ ఉదాహరణ చెప్పాడు. పరలోక రాజ్యం తన ద్రాక్ష తోటలో పనివాళ్లను కూలీకి పెట్టుకోవడానికి తెల్లవారుజామునే బయలుదేరిన ద్రాక్ష తోట యజమానిలా ఉంది. అతను రోజుకు ఒక దేనారం ఇస్తానని చెప్పి పనివాళ్లను తన ద్రాక్ష తోటలోకి పంపించాడు. ఉదయం దాదాపు తొమ్మిది గంటలకు అతను మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు పని దొరకక సంతలో నిలబడి ఉన్న కొంతమందిని చూసి వాళ్లతో, మీరు కూడా నా ద్రాక్ష తోటలోకి వెళ్ళండి, మీకు ఎంత ఇవ్వాలో అంత ఇస్తాను అని చెప్పాడు. దాంతో వాళ్ళు వెళ్ళారు. అతను మధ్యాహ్నం దాదాపు పన్నెండు గంటలకు, అలాగే దాదాపు మూడు గంటలకు మళ్ళీ బయటికి వెళ్ళి అలాగే చేశాడు. చివరికి సాయంత్రం దాదాపు ఐదు గంటలకు కూడా అతను బయటికి వెళ్ళి అక్కడ ఖాళీగా నిలబడి ఉన్న కొంతమందిని చూసి, మీరు పని చేయకుండా రోజంతా ఎందుకు ఇక్కడ నిలబడి ఉన్నారు అని అడిగాడు.
అందుకు వాళ్ళు, మమ్మల్ని ఎవరూ పనిలో పెట్టుకోలేదు అని చెప్పారు. అప్పుడు అతను, మీరు కూడా నా ద్రాక్ష తోటలోకి వెళ్ళండి అన్నాడు. పరలోక రాజ్యం ద్రాక్ష తోట యజమాని అనే మాటలు విన్నప్పుడు ఆ ఉదాహరణలోని యజమాని యెహోవాయే అని ప్రజలు అర్థం చేసుకుని ఉంటారు. ఎందుకంటే ద్రాక్ష తోట ఇశ్రాయేలు ప్రజలు అని, యజమాని యెహోవా అని లేఖనాలు చెప్తున్నాయి. కీర్తనలు ఎనభైవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చదవండి. అలాగే యెషయా ఐదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదవండి. ధర్మశాస్త్ర ఒప్పందం కింద ఉన్నవాళ్ళు ద్రాక్ష తోట పనివాళ్లతో పోల్చబడ్డారు. అయితే యేసు గతంలో ఉన్న ఇశ్రాయేలీల గురించి కాదు గాని తన కాలంలో ఉన్న ఒక పరిస్థితిని గురించి చెప్తున్నాడు. ఎల్లప్పుడూ దేవుని సేవలో ఉండడం మత నాయకుల, పరిసయ్యుల బాధ్యత. కాబట్టి వాళ్ళు ఆ ఉదాహరణలో రోజంతా పనిచేసి పూర్తి జీవితాన్ని, అంటే ఒక దేనారాన్ని పొందే పనివాళ్లలా ఉన్నారు. యాజకులు, మత నాయకులు సామాన్య యూదుల్ని దేవుని ద్రాక్ష తోటలో కొన్ని గంటలు మాత్రమే పనిచేస్తున్న వాళ్ళలా, అంటే దేవుణ్ణి తక్కువగా సేవిస్తున్న వాళ్ళలా చూసేవాళ్ళు. ఆ సామాన్య యూదులు యేసు చెప్పిన ఉదాహరణలో ఉదయం దాదాపు తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, మూడు గంటలకు, సాయంత్రం ఐదు గంటలకు ద్రాక్ష తోటలో పనిచేయడానికి వచ్చిన వాళ్ళలా ఉన్నారు. మత నాయకులు యేసును అనుసరిస్తున్న ప్రజల్ని శపించబడిన వాళ్లగా చూసేవాళ్ళు. ఆ ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా చేపలు పట్టే పని, కూలి పని చేస్తూ ఉన్నారు. అయితే క్రీస్తు శకం ఇరవై తొమ్మిది శరదృతువులో ద్రాక్ష తోట యజమాని యేసును పంపించి క్రీస్తు శిష్యులుగా దేవుని కోసం పనిచేయమని దీనులైన ఆ ప్రజల్ని ఆహ్వానించాడు. ఆ విధంగా వాళ్ళు యేసు చెప్పిన ఉదాహరణలో చివర్లో, అంటే సాయంత్రం ఐదు గంటలకు వచ్చిన పనివాళ్లలా ఉన్నారు. ఆ రోజు సాయంత్రం ఏం జరిగిందో చెప్తూ యేసు ఉదాహరణను ఇలా ముగించాడు. సాయంత్రం అయినప్పుడు ద్రాక్ష తోట యజమాని తన గృహ నిర్వాహకుడితో పనివాళ్లను పిలిచి చివర్లో వచ్చిన వాళ్లతో మొదలుపెట్టి మొదట వచ్చిన వాళ్ళ వరకు అందరికీ వాళ్ళ వాళ్ళ కూలీ ఇవ్వు అని చెప్పాడు. సాయంత్రం ఐదు గంటలకు పనికి కుదిరిన వాళ్ళు వచ్చినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కో ఒక్కో దేనారం ఇచ్చారు. కాబట్టి రోజంతా పనిచేసిన వాళ్ళు తమకు ఎక్కువ కూలీ వస్తుందని అనుకున్నారు. కానీ వాళ్లకు కూడా ఒక్క దేనారమే ఇచ్చారు.
వాళ్ళు అది తీసుకుని ద్రాక్ష తోట యజమాని మీద సనగడం మొదలుపెట్టి, చివరిలో వచ్చిన వీళ్ళు ఒక్క గంటే పనిచేశారు, అయినా రోజంతా ఎండలో కష్టపడి పనిచేసిన మాకు వాళ్లకు ఒకే కూలీ ఇచ్చావు అన్నారు. కానీ ఆ యజమాని వాళ్లలో ఒకరితో ఇలా అన్నాడు, స్నేహితుడా, నేను నీకు అన్యాయం చేయలేదే. నువ్వు నా దగ్గర ఒక దేర దేనారానికి ఒప్పుకున్నావు కదా, నీ కూలీ తీసుకుని వెళ్ళు. చివరిలో వచ్చిన వీళ్లకు కూడా నీకు ఇచ్చినంతే ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. నా డబ్బుతో నాకు నచ్చినట్టు చేసే హక్కు నాకు లేదా? నేను మంచివాడిగా ఉన్నందుకు నీకు ఈర్ష్యగా ఉందా? అలా ముందున్న వాళ్ళు వెనక్కి వెళ్తారు, వెనకున్న వాళ్ళు ముందుకు వస్తారు. ఉదాహరణలోని ఆ చివరి మాటలకు శిష్యులు ఆశ్చర్యపోయి ఉంటారు. ముందున్న వాళ్ళమని అనుకుంటున్న యూదా మత నాయకులు ఎలా వెనక్కి వెళ్తారు? యేసు శిష్యులు ఎలా ముందుకు వస్తారు? పరిసయ్యుల దృష్టిలో, ఇతరుల దృష్టిలో వెనకున్న యేసు శిష్యులు పూర్తి జీతం పొందేవాళ్లలో ముందుంటారు. యేసు చనిపోయిన తర్వాత దేవుడు సహజ ఇశ్రాయేలును వదిలేసి దేవుని ఇశ్రాయేలు అనే కొత్త జనాన్ని ఎంచుకుంటాడు. పవిత్ర శక్తితో బాప్తీసం తీసుకోవడం గురించి చెప్పినప్పుడు బాప్తీసమిచ్చే యోహాను ఆ కొత్త జనాన్ని ఉద్దేశించే మాట్లాడాడు. వెనుకున్న వాళ్ళు ఆ బాప్తీసం తీసుకునే వాళ్లలో మొదటి వాళ్ళు అవుతారు. అంతేకాదు, యేసు గురించి భూమంతటా సాక్ష్యమిచ్చే అవకాశాన్ని పొందే వాళ్ళలో కూడా మొదటి వాళ్ళు అవుతారు. జరగబోయే ఆ గొప్ప మార్పును అర్థం చేసుకున్న శిష్యులు వెనక్కి వెళ్లే మత నాయకుల నుండి తీవ్రమైన వ్యతిరేకత వస్తుందని ఎదురు చూడవచ్చు. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. ఈ పాఠంలో మొదటగా నేను చెప్పిన రిఫరెన్స్ ఆధారంగా మత్తయి సువార్త తెరిచి అందరూ కూడా మరలా చదవండి. మరి ఒక ద్రాక్ష తోట యజమానుని గురించి చక్కగా యేసయ్య అక్కడ ఉదాహరణతో వివరించారనమాట. చక్కగా మీరు మళ్ళీ బైబిల్ చదువుతూ అందులో ఉన్న లోతైన మర్మాన్ని తెలుసుకుని బలపడండి. God bless you.